Sulphate free, paraben free, formaldehyde free, harsh chemicals కూడా లేకుండా చేసిన షీకాకాయ కుంకుడుకాయ షాంపూ ఇది. దీనికి ఇప్పుడు మనం పీహెచ్ టెస్ట్ చేసి చూద్దాం. షాంపూకి మనకి pH value four point five నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉండాలి. సిక్స్ ఉన్నా పర్వాలేదు, Scalp health మంచిదే. పీహెచ్ వాల్యూ సిక్స్ కన్నా ఎక్కువ అయితే, అంటే ఆల్కలిన్ అయిపోతే కనుక మనం సిట్రిక్ యాసిడ్ కానీ యాపిల్ సిడర్ వెనిగర్ కానీ యాడ్ చేసి ఆ పీహెచ్ వాల్యూని తగ్గించుకునేటట్టుగా మనం షాంపూ రెడీ చేసుకోవాలి. అలాగే పీహెచ్ వాల్యూ తక్కువ ఉంటే, ఫోర్ పాయింట్ ఫైవ్ కన్నా తక్కువ ఉంటే పీహెచ్ వాల్యూని పెంచాలి అంటే బేకింగ్ సోడాని యూజ్ చేసి మనం ఈ షాంపూ యొక్క పీహెచ్ వాల్యూని పెంచొచ్చు. వన్ గ్రామ్ షాంపూలో nine gram distilled water mix చేసుకుని ఆ లిక్విడ్లో మనం ఈ పీహెచ్ మీటర్ పెట్టి టెస్ట్ చేయాలి. ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంది. సో మనకి విత్ ఇన్ the రేంజ్లోనే ఉంది. సో నో ప్రాబ్లం, మనం ఇంకేమీ యాడ్ చేయక్కర్లేదు దీనికి.